Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన పెన్షన్ స్లిప్పులు డౌన్లోడ్ అవుతున్నాయి. ఇదిగో ప్రూఫ్. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించిన డిసెంబర్ నెల పెన్షన్ స్లిప్ని ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. Government of Andhra Pradesh payment slip for the month of December two thousand twenty five ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన డిసెంబర్ నెల పేమెంట్ పెన్షన్ స్లిప్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే కొంతమంది మిత్రులు కామెంట్ సెక్షన్లో మాకు పెన్షన్ స్లిప్పులు డౌన్లోడ్ కావటం లేదు అని అడుగుతూ ఉన్నారు. అయితే ఈ విధంగా డౌన్లోడ్ కాకపోవడానికి కారణం ఏంటంటే వారికి పెన్షన్ పేమెంట్ స్లిప్ని డౌన్లోడ్ చేసే క్రమంలో ఓటీపీ వస్తుంది, పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని నెల రోజులు దాటినట్లయితే అది ఎక్స్పైర్ అయిపోతుంది. కొత్త పాస్వర్డ్ కోసం క్రియేట్ చేసినప్పుడు పాస్వర్డ్ సెంట్ అని వస్తుంది, కానీ మొబైల్కి పాస్వర్డ్ రావటం లేదు. అది టెక్నికల్ ఇష్యూ మాత్రమే. అయితే ఎవరికైతే పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని నెల రోజులు లోపు అయి ఉంటుందో, ముప్పై రోజులు పూర్తి కాకుండా ఉంటుందో అటువంటి వారికి మాత్రము ఈ పెన్షన్ స్లిప్లు అయితే డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. మిగతా పెన్షనర్లు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇది కేవలము టెక్నికల్ ఇష్యూ, సాంకేతిక సమస్యకు సంబంధించింది కాబట్టి పెన్షన్ మిత్రులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఈ సమస్య తీరగానే పెన్షన్లకు సంబంధించినటువంటి ఈ పేమెంట్ స్లిప్లు అయితే డౌన్లోడ్ అవుతూ ఉంటాయి. అయితే ఈ పెన్షన్ పేమెంట్ స్లిప్పుల్లో పెన్షన్లకు సంబంధించినటువంటి ఈ బకాయిలు అయితే చాలా లక్షల రూపాయల్లో ఉన్నాయి. ఆ బకాయిలు ఎవరెవరికి ఏ పెన్షనర్కి ఎంతెంత చెల్లించాలో అన్నటువంటి విషయాన్ని కూడా ఈ పేమెంట్ స్లిప్లోనే పొందుపరిచినట్లయితే పెన్షనర్లు ఆ విషయం తమకి ఎంత రావాలో అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బిల్ నెంబర్లు కూడా పొందుపరచమని చెప్పేసి మన సంఘాలు అడిగిన నేపథ్యంలో మన Director of Treasuries and Account శాఖ వారు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ ఈ నెలలో బిల్ నెంబరు పేమెంట్ స్లిప్లు వస్తాయని చెప్పి అందరూ ఆశించారు. కానీ ఈ నెలలో కూడా బిల్ నెంబర్ అయితే పెన్షన్ స్లిప్లో కనిపించడం లేదు. ఆ విధంగా వీటిని కూడా పెన్షన్ స్లిప్లో పొందుపరచాలని పెన్షనర్లు కోరుకుంటున్నారు.